నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share అండ్ Subscribe చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, వాటర్ పట్టుకున్నారేంటి? తాగేయండి.
తాగడానికి కాదు పద్మిని, దీని గురించి చెప్పడానికి.
ఓకే,
తాగుతాను, చెప్పేసి తాగేస్తాను.
చెప్పేసి తాగేస్తారు. ఏమిటక్క, ఏం చెప్పబోతున్నారు అయితే?
మనకి వాటర్ ఎంత ఇంపార్టెంట్ ఎలిమెంట్ పంచభూతాల్లో గనక మనం తీసుకుంటే వాటర్ చాలా ఇంపార్టెంట్.
యా, చాలాసార్లు చెప్పారు మీరు.
దేనికదే మనం అనుకుంటాం ఇది ఇంపార్టెంట్ అది ఇంపార్టెంట్ అని, కానీ నీరు గురించి మనం ఎందుకంత శ్రద్ధ తీసుకోవాలి అనేది కూడా మనం చూడాలన్నమాట. అంటే పంచభూతాల్లో మీరు చూసుకుంటే గనక భూమి వచ్చేసి మర్క్యూరీ రూల్ చేస్తుంది, అంటే బుధుడు రూల్ చేస్తాడు అనమాట.
అదేమిటి కుజుడు అంటారు కదా, భూపుత్రుడు.
భూమిపుత్రుడు కుజుడు అంటే ఆ తల్లి నుంచి మనకి వరం కావాలి అని అంటే ఆయన అనుగ్రహం ఉండాలి. అంటే ఏదైనా భూమి కొనుక్కోవాలి చేయాలి అని చెప్పి.
ఓకే ఓకే.
ప్రకృతి పరంగా గ్రీనరీ అనేది బాగా ఉండాలి, చక్కగా పచ్చదనంతో పరిడవిల్లాలి ప్రకృతి అని అంటే కనుక మర్క్యూరీ రూల్ చేయాలన్నమాట కంపల్సరీగా. అందుకే మన ఇల్లు చాలా పచ్చగా ఉండాలి అని అంటే మెర్క్యూరీ ఇంపార్టెంట్ మళ్ళీ మనకి. ఓకే, సుఖ సంతోషాలు, అందరూ బుద్ధిమంతులుగా ఉండడం, బుద్ధి ఎరిగి పనిచేయడం, ఇదంతా కూడా మెర్క్యూరీ మీద ఆధారపడి ఉంటుంది కదా. అలాగే మనకి సాటర్న్ వచ్చేసి గాలిని బాగా రూల్ చేస్తారు.
రూల్ చేస్తారా?
నువ్వు చూస్తే గనక మొన్న అడవుల్లో టోర్నడో వచ్చింది, 50,000 చెట్లు పడిపోయాయి అని చెప్పి మనం చూసాం, చూసావా? అంటే ఇలాంటి ప్రకృతి వైపరీత్యంలో గాలికి సంబంధించిందంతా కూడా సాటర్న్ చూస్తూ ఉంటారు అనేది ఖచ్చితంగా చెప్పచ్చు. అలాగే మనకి ఇప్పుడు చూస్తే కనుక జూపిటర్ మొత్తం స్పేస్ అంతా కూడా విశ్వాన్నంతా వ్యాపించున్నది గురువు, ఆయన పరిపాలించాల్సిందే, ఆకాశతత్వం ఆయనదే అన్నమాట.
అంతే, ఆకాశతత్వం అయింది.
అలాగే మీరు చూస్తే కనుక మనకి ఇంకా ఎవరు గురించి చెప్పుకోవాలి మనం?
మన మార్స్ కుజుడు.
ఫైర్.
ఫైర్ ఎలిమెంట్ ఆయన రూల్ చేస్తారు. అలాగే ఇప్పుడు వాటర్ వచ్చేస్తే శుక్రుడు,
మూన్ అని
మూన్ వల్ల మనకి చేంజెస్ జరుగుతూ ఉంటాయి అనమాట.
ఓకే.
అంటే పౌర్ణమి రోజు మీరు ఎక్కడన్నా అసలు మూన్ కి వాటర్ కి ఏంటి సంబంధము అని గనక మీరు చూస్తే గనక, నాకు మొన్న అవాక్కయ్యాను, నా అనాలిసిస్ చేస్తుంటే ఒకంత బాధ అనిపించింది, ఒకంత ప్రకృతికి మనం తల వంచి తీరాల్సిందే అని అనిపించింది. మీరు చూస్తే మొన్న సోమవారము శ్రావణ మాసం అమావాస్య, ఇలాంటి రోజు రాదు, చాలా 30 ఏళ్ల తర్వాతే మళ్ళీ వస్తుంది, 37 సంవత్సరాలన్నా పడుతుంది అని నేను చెప్పడం జరిగింది. ఆ రోజే విజయవాడలో ప్రకృతి వైపరీత్యం చవి చూసాం. మీరు ఎవరిని అడిగినా కూడా 40 years ముందు ఇలాంటిది ఉంది, బుడమేరు వంతెన నుంచి మునిగిపోయింది, బుడమేరు వల్ల ఇంత ప్రాబ్లం వచ్చింది, మళ్ళీ ఇప్పుడే ఈ ప్రాబ్లం ఇలా వచ్చింది అని చెప్తున్నారు. నేను ఇంకా చూడలేదు, వెనక్కి తిరిగి ఎప్పుడు వచ్చింది అని చూస్తే ఖచ్చితంగా అమావాస్య రిలేట్ ఉంటుంది అని నాకు అనిపించింది. సో ఇట్లా వాటర్ అనేది మనము దాని ఉపద్రవం ఎలా ఉంటుంది అని అంటే, మీరు సముద్రం వైపు చూస్తే కనుక సముద్రంలో మీరు అమావాస్యకి పౌర్ణమికి చూస్తే చాలా పెద్ద పెద్ద అలలు, సముద్రం పొంగి ఉండడం అనేది ఉంటుంది.
పౌర్ణమి నాడు ఉంటుంది. పౌర్ణమి నాడు.
అంటే మనము ఆ మూన్ అనేది ఆ వాటర్ ని అట్లా మెయింటైన్ అంటే రూల్ చేస్తుంది అని చెప్పుకోవచ్చు అనమాట, చేంజెస్ ని.
రైట్ రైట్.
కానీ అసలు వాటర్ ని రూల్ చేసేది వీనస్ అనమాట,
శుక్రుడు.
శుక్రుడు. కాబట్టి గతి ఎలా ఉండాలి అని అంటే మనలో వాటర్ సరిగ్గా మెయింటైన్ అవ్వాలి, బ్యాలెన్స్ ఉండాలి అంటే మూన్ అన్నమాట. అంటే ఎప్పుడైతే మనకి ఇక్కడ వాటర్ సరిగ్గా మెయింటైన్ అవ్వట్లేదో అప్పుడే మనకి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, మెంటల్ టర్మాయిల్స్ అనేవి వస్తూ ఉంటాయి, బాధపడుతూ ఉంటాం.
బ్రెయిన్.
కానీ అసలు మనకి మొత్తం బాడీ అంతా కూడా నీరు అనేది ఉంది కదా, ప్రతిదీ నీటితో నిర్మాణించబడేదే మన పుట్టుక దగ్గర నుంచి అంతా కూడా. కాబట్టి వాటర్ని అందుకే వేస్ట్ చేయకూడదు అంటారు. వీనస్ రూల్ చేస్తుంది, శుక్రుడు రూల్ చేస్తాడు కాబట్టి డబ్బుకి సంబంధించింది కాబట్టి, లగ్జరీకి సంబంధించింది కాబట్టి మనం అస్సలు వాటర్ని వేస్ట్ చేయకూడదు అనమాట. సో ఇప్పుడు ఈ గ్లాస్లో వాటర్ మనం ఇట్లా తీసుకొని మనం ఎలా చేసుకోవాలి, అందుకనే చాలా మంది చెప్తారు నాకు water manifestation చాలా బాగా పనిచేస్తుంది, వాటర్ వల్ల నాకు చాలా పనులు అవుతాయి అని చెప్తూ ఉంటారు అనమాట. సరే, ఇప్పుడు మనం వాటర్ వల్ల ఆల్రెడీ ఒక 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్తో మనం ఎలా చేంజ్ చేసుకోవాలి, మన సిచ్యుయేషన్ ఎలా చేంజ్ చేయాలనేది మనం చెప్పాం. ఇప్పుడు 1 గ్లాస్ ఆఫ్ వాటర్తో మనం ఎలా మనం మేనిఫెస్ట్ చేసుకోవాలని చెప్తాం.
జస్ట్ 1 గ్లాస్ ఆఫ్ వాటర్ తో manifestation ఎలా చేయాలి?
ఈ గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకొని మీరు ఇట్లా చేయి పెట్టండి.
మన నుంచి పాజిటివ్ ఎనర్జీ అయినా నెగటివ్ ఎనర్జీ అయినా ఈ చేతుల నుంచి వస్తుంది. అందుకే మీరు ప్రాణిక్ హీలింగ్ చేసేవాళ్ళు కానివ్వు, రేకి చేసేవాళ్ళు కానివ్వు, చేతులు ఇలా పెడతారనమాట వాళ్ళ నుంచి హీలింగ్ అందడానికి అని చెప్పి. సో మీరు ఎప్పుడైనా సరే ఈ చేయి ఇలా పెట్టడం వల్ల ఏంటి అని మీరు చూస్తే సనాతన ధర్మంలో కలసం మీద చేయి పెడతాం చూడు, చేయి పెట్టి మంత్రం చదువుతాం.
అవును అవును.
మంత్రం చదివి తర్వాత మనం ఇలా అని పెడతాం అనమాట.
గంగే చ యమునే చైవ.
సో అంత పవర్ ఉంది మన చేతికి అనేది గుర్తుపెట్టుకోవాలి. ఈ చేయి ఇలా పెట్టేసి మీరు ఏం కోరిక కావాలనుకుంటున్నారు, ఏం మీరు కోరుకుంటున్నారు అనేది పూర్తిగా కోరిక జరిగినట్టుగా మీరు ఎంతో సంతోషంగా ఉన్నట్టుగా ఊహించండి ఫస్ట్. ఆ ఊహించినప్పుడు ఒక గ్రాటిట్యూడ్ అనేది భగవంతుడికి తప్పకుండా చూపించాలి.
Can I also?
తప్పకుండా.
ఇక్కడ ఇంకో గ్లాస్ ఎందుకు పెట్టారో తెలియదు, రెండు గ్లాసులు పెట్టారు, ఒక గ్లాస్ అడిగితే.
water manifestation అంటే అంతే మరి.
<laughs> అయితే మీరు ఒక్కసారి మీరు నేను కలిసి, సో ఎట్లా ఒక 1 minute అట్లా మనసులో అనుకోవాలక్క?
కళ్ళు మూసుకోగానే నీకేం కనిపించింది పద్మిని?
నాకు మీ ఫేస్ కనపడుతుంది అక్క.
<laughs>
<laughs> అంటే మిమ్మల్ని ఇలా చూసి మేము వెంటనే క్లోజ్
చూస్తూనే ఉన్నావు కదా, ఇప్పుడు మళ్ళీ కళ్ళు మూసుకో
ఒక ట్రయాంగిల్ కనపడుతుంది.
చూసావా, ట్రయాంగిల్ కనపడుతుంది. నాకేమో హాఫ్ మూన్ కనిపిస్తుంది.
ఓ వావ్.
అయితే మీకు హాఫ్ మూన్ నాకు కనపడింది అని అంటే అమ్మవారి అనుగ్రహం మీకు ఉన్నట్టుగా అనమాట. ట్రయాంగిల్ నీకు కనపడింది అంటే అలాగే లలితా పరమేశ్వరి అనుగ్రహం నీకు ఉన్నట్టుగా. అలాగే అర్ధచంద్రాకారం ఎవరైతే మీరు అంటే శివుడు కూడా అర్ధచంద్రాకారాన్ని, ఆయన చంద్రమౌళీశ్వరుడు కదా, అలా మీరు గుర్తెరగండి. ఏది కనపడితే దానికి సంబంధించిన భగవంతుడు, ఆ దేవత మీకు అనుకూలంగా ఉన్నారు, మీ కోరిక తప్పకుండా నెరవేరుస్తారు అని చెప్పి తప్పకుండా దండం పెట్టుకోండి. అలా ఒక్కసారి ఆ కోరిక అంతా తీరిన తర్వాత మీరు ఎంత సంతోషంగా ఉన్నారు, thanks అని చెప్పండి యూనివర్స్కి, ఈ కోరిక తీర్చినందుకు గ్రాటిట్యూడ్ చెప్పండి. మీరు ఆ కోరిక తీరిన తర్వాత మీరు చక్కగా ఏదైనా యూనివర్స్కి మీరు ఇంకొక వర్క్ చేస్తున్నారనమాట. ఒక చెట్టు నాటడమో, లేకపోతే నీళ్లు పోయడమో, లేదు అంటే ఒక నలుగురికి ఐదుగురికి భోజనం వండి పెట్టడమో, సుఖంగా సంతోషంగా ఉన్నారు అనేది మీరు తప్పకుండా మీ కళ్ళ ముందు చూడండి. ఓకే, నాకైతే ఇప్పుడు ఆరెంజ్ కలర్ కనిపిస్తుంది. అని అంటే ఆ సమస్య తీరడానికి అనేది వెలుగు అనేది సూర్యుడి నుంచి వస్తుంది కాబట్టి గోల్డెన్ సన్ రైజ్ అంటే ఈ కోరిక తప్పకుండా తీరుతుంది అని చెప్పి నాకు కనపడుతుంది. నీకేం కలర్ కనిపిస్తుంది పద్మిని?
నాకు ఇప్పుడు మూన్ కనబడుతున్నాడు అక్క.
మూన్ కనిపిస్తున్నారు అంటే
ఇందాక అర్ధ చంద్రాకారం అన్నారు కదా, నేను దాని గురించి ఏం ఆలోచించలేదు కానీ ఇప్పుడు మూన్ కనపడుతుంది.
మూన్ కనిపిస్తున్నారు. మూన్ అంటే మూన్ లైట్ అనమాట నీకు. సో మూన్ లైట్ అంటే చాలా సూతింగ్ గా, అంటే నీకు ఖచ్చితంగా నువ్వు ఏదైతే ఇందాక ఎలా ఉంటుందో ఏమో ఇంకో 3 months తర్వాత అన్నట్టు అన్నావు కదా, అది బాగుంటుంది నీకంటూ.
రైట్
అంటే ఆ పౌర్ణిమ వెలుగు అనేది నీ జీవితంలో తప్పకుండా ఉంటుంది అని యూనివర్స్ నీకు హింట్ ఇస్తుంది.
రైట్
అందుకే నువ్వు అడగకుండానే వాటర్ని నీ దగ్గరికి పంపించింది.
యా.
సో అంత మంచి హింట్ ఇచ్చినందుకు చాలా thanks and gratitude చెప్తూ ఇప్పుడు కళ్ళు తెరిచేసే తెరిచి ఆ వాటర్ని నెమ్మదిగా తాగు. నువ్వు ఎంత జ్యూస్ అయితే ఎంత చక్కగా ప్రశాంతంగా తాగుతావు. అండ్ మోర్ ఓవర్ వాటర్ ఎప్పుడు మీరు తాగేటప్పుడు, manifestation వాటర్ తాగేటప్పుడు ఇట్లా రెండు చేతులు పట్టుకొని తాగండి. ఇలా
ఓకే.
ఆ పని అవడానికి భగవంతుడు మీకు ఇచ్చిన తీర్థంగా భావించండి. మీ చేతిలో ఉన్న నీళ్లే ఆ పని అయిపోతుంది తప్పకుండా అనేది ఆలోచించుకోండి. సంతోషంగా ఉండండి. ఆ వాటర్ మీరు ఈ వాటర్ తాగుతున్నప్పుడు, ఈ రెండు చేతులు పట్టుకొని తాగుతున్నప్పుడు మీకు ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ఇలా వెళ్తున్నట్టుగా ప్రస్ఫుటంగా క్లిస్టర్ క్లియర్గా కనిపిస్తుంది అనమాట.
ఓకే.
అది కూడా మీరు ఎక్స్పీరియన్స్ చేయొచ్చు.
అందుకే అలా ప్రశాంతంగా తాగాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ అని చెప్పే ఉన్నారు మీరు. మొత్తం వాటర్ ఫినిష్ చేయాలక్క?
మొత్తం వాటర్ నెమ్మదిగా ఫినిష్ చేసేసాను.
రైట్.
నాకు మంచి హింట్ ఇచ్చింది, అందుకే నేను అసలు వాటర్ వదలట్లేదు. నేను కూడా మొత్తం తాగేస్తాను.
మంచిది కూడా వాటర్.
ఈసారి చిన్న గ్లాస్ ఇమ్మన్నా.
నాకైతే మంచిదే వచ్చింది. అయితే ఇది సీత్రో ఉన్న గ్లాసే తీసుకోవాలి కదా ఆబ్వియస్ గా, ఇలా గాజు గ్లాసు.
గాజు గ్లాస్ అయితే చాలా మంచిది. ఓకే, గాజు గ్లాసే manifestation కి ఇంపార్టెంట్.
రైట్. ఇలా ఎప్పుడెప్పుడు చేయాలి, ఎలా ఏ రోజున మొదలు పెట్టాలి,
మీరు మనం వాటర్ తాగడం అనేది చాలా ఇంపార్టెంట్. అలా మీరు ఎక్కువ వాటర్ తాగాలి కాబట్టి ఒక కనీసం డైలీ వన్స్ అయితే ఇది చేయండి.
ఏ టైంలో?
మార్నింగ్ ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఫస్ట్ వాటర్ తాగడం అనేది ఇంపార్టెంట్గా పెట్టుకోండి. అలాగే మీరు మళ్ళీ నైట్ పడుకునేటప్పుడు సేమ్ manifestation చేసుకోండి, తప్పకుండా పని అవుతుంది. కంటిన్యూగా 21 డేస్ చేయండి, చూడండి మీకు ఎంత డిఫరెన్స్ ఉంటుంది, ప్రశాంతత ఏర్పడుతుంది, చాలా హ్యాపీగా ఉంటారు. మీరు ఇది ఎప్పుడు కూడా వర్క్ అయిపోతుంది, ఎలా అయిందో అనేది గుర్తుపెట్టుకోండి. ఏం జరిగింది ఇవాళ, నాకు అమ్మవారు ఎలా కనపడింది, స్వామి ఎలా కనిపించారు, మీకు బాబా గారు ఎవరైనా కానీ ఎవరు కనిపించారు, ఏంటి, ఏ పని అవ్వాలనుకుంటున్నారు, మీకు ఎక్కడైనా డబ్బులు ఆగిపోయే వాళ్ళు ఇవ్వట్లేదు, ఆ 21 డేస్లో మీకు వచ్చేటట్టుగా యూనివర్స్ తప్పకుండా హెల్ప్ చేస్తుంది.
రైట్, బ్యూటిఫుల్. అలా తీరాలి వాళ్ళ వాళ్ళ కోరికలు డెఫినెట్ గా. manifestation, వాటర్ తో manifestation మీరు అన్నట్టుగా వెరీ వెరీ పవర్ఫుల్ కాబట్టి, శుక్రుడు రూల్ చేస్తున్నాడు కాబట్టి డెఫినెట్ గా కోరికలు, యా
డబ్బుకి సంబంధించినవి కానీ లగ్జరీకి సంబంధించినవి కానీ ఏ కోరికైనా కూడా తప్పకుండా తీరుతుంది.
బ్యూటిఫుల్. అట్లా తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు, లైవ్ లో చేయించారు కూడా. కృతజ్ఞతలక్క. నమస్తే.